ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా ప్రణామాలను సమర్పించుకుంటూ ముందు సంచికలో మనము ప్రారంభించుకున్న కమలజదయితాష్టక వ్యాఖ్యలో మనం ఈరోజు రెండో శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. ఈ శ్లోకంలో 33వ జగద్గురువులైన శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారు శారదాంబ శృంగేరిలో నెలకొన్న వైనాన్ని, ఆ ఆవశ్యకతను, ఆ విధిని వర్ణిస్తున్నారు. కళ్యాదో పార్వతీశ ప్రవరసురగణ ప్రార్థిత శ్రౌతవర్త్మ ప్రాబల్యం నేతుకామః యతివర వపుషాగత్య యాం శృంగశైలే సంస్థాప్య అర్చాం ప్రచక్రే బహువిధనుతిభిః సా త్వమింద్వర్ధచూడ విద్యాం శుద్ధాంచ బుద్ధిం కమలజదయితే సత్వరం దేహి మహ్యం. మనం క్రితంసారి అనుకున్నట్టుగా ఈ నాలుగో పాదంలో, ఈ మకుటంలో ఈ శుద్ధమైన విద్యను, శుద్ధమైన మనస్సును కోరుకున్నట్లుగా మనం చెప్పుకున్నాము. ఇక్కడ ఏమిటంటే సాత్వం, అట్లాంటి నువ్వు ఈ విద్యను శుద్ధమైన బుద్ధిని నాకు ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఎట్లాంటి నువ్వు అంటే ఆ కథ మొదలు పెడుతున్నారు జగద్గురువులు. కళ్యాదౌ, కలి ప్రారంభంలో, పార్వతీశ పరమేశ్వరుడు, ప్రవర సురగణ ప్రార్థిత దేవతాగణములచే ప్రార్థింపబడిన వాడే, శ్రౌతవర్త్మ వేద మార్గమును ప్రాబల్యం నేతుకామః మరల ప్రచారంలోకి తీసుకురావడానికి, మరల ప్రచురం చేయడానికి, మరల ప్రబలం చేయడానికి, యతివరవపుష ఒక యతిశ్రేష్ఠుల యొక్క రూపంలో వచ్చి, ఆగత్య యాం ఆగత్య వచ్చి, యాం శృంగశైలే సంస్థాప్య ఏ దేవతను శృంగేరిలో సంస్థాపించి అర్చించారో, అర్చాం ప్రచక్రే అర్చను చేశారో, అర్చనలను చేశారో, ఎట్లాగా బహువిధ నుతిభి రకరకాల స్తోత్రాల చేత ఏ దేవినైతే భగవత్పాదులు నుతించారో అట్లాంటి సాత్వం, అట్లాంటి నీవు ఇంద్వర్ధచూడ శిరస్సు మీద చంద్రరేఖ ధరించిన ఓ తల్లి, అట్లాంటి నువ్వు విద్యాం శుద్ధాంచ బుద్ధిం, ఆ శుద్ధ విద్యను శుద్ధ బుద్ధిని నాకు ఇవ్వాలి అని. ఇక్కడ సంక్షిప్తంగా అమ్మవారు శృంగేరిలో స్థాపింపబడిన ఆ కథనే వర్ణించకుండా, కథను మాత్రమే వర్ణించకుండా ఒక రకంగా జగద్గురువులైన భగవత్పాదుల యొక్క చరిత్ర కూడా దీంట్లో వచ్చినట్లయింది. కళ్యాదౌ ద్వాపరయుగం అయిపోయింది, కలియుగం ప్రారంభమైంది. క్రమక్రమంగా జనుల్లో ధర్మశ్రద్ధ తగ్గింది, నాస్తిక మతాలు ప్రబలాలయ్యాయి, వేదమతం క్షీణమైంది. ఉన్న వేదమతాలు కూడా, వైదికమైన మతాలు కూడా పరస్పర కలహాలను ప్రారంభించుకున్నాయి. తామసికమైన ఆచారాలు ఉన్న ఆచారాల్లో కలిసిపోయాయి. జనులు ఒక అజ్ఞాన పరిస్థితిలో ఉండగా అప్పుడు దేవతలు పరమేశ్వరుడిని ప్రార్థించారు. లోకం చెడిపోతే దేవతలకేమి అవసరం అని చెప్పంటే, దేవాన్ భావయతానేన తే దేవా భావయంతువః పరస్పరం భావయంత శ్రేయః పరమవాప్స్యథ అని, అలాగే ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః అని మనకి గీతలో చెప్పబడుతుంది. దేవలోకానికి మనుష్యలోకానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. మనుష్యలోకము ధర్మాన్ని ఆచరిస్తే దేవలోకము పుష్టిగా ఉంటుంది. దేవలోకము పుష్టిగా ఉంటే మనుష్యలోకాన్ని వారు పోషిస్తూ ఉంటారు. ఉదాహరణకి యజ్ఞాల ద్వారా ఇంద్రుడికి యాగాన్ని చేస్తే ఇంద్రుడు కాలంలో వర్షాన్ని కురిపిస్తాడు. అప్పుడు ఈ రకంగా దేవతలకు కావలసిన హవిస్సులు అందుతాయి, మనుష్యలోకానికి కావలసిన సస్య సమృద్ధి చెందుతుంది. అదేవిధంగా మానవులు ఈ భూదేవిని ధార్మికంగా చూసుకున్నట్లయితే, ఈ భూమిలో ఉండే ప్రజలను సక్రమంగా ధర్మంగా పాలించుకున్నట్లయితే అప్పుడు ఈ భూదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ విధంగా ప్రకృతికి దేవతాశక్తులకు ధార్మికమైన ఆచరణకి ఒక పరస్పర శ్రేయస్ సంబంధం ఒకటి ఉంది. కాబట్టి ఇట్లా భూలోకంలో ధర్మము తప్పగా దేవతలకు ఇబ్బంది అయి వాళ్ళు కథం క్రతుభుజో వయం అని చెప్పి అన్నారు. మేము శంకర దిగ్విజయంలో అంటారు, కథం క్రతుభుజో వయం కథం యజ్ఞాః ప్రవర్తేరన్ కథం క్రతుభుజో వయం అని చెప్పి అంటారు. యజ్ఞాలు లేకపోతే మేము అక్కడుండే ఆహుతుల్ని మేము ఎలా స్వీకరిస్తాము, మేము ఎలా జీవిస్తాము అని చెప్పి దేవతలు అంటారు భగవంతుడితో. కాబట్టి ఆ దేవతల యొక్క మొరను ఆలకించి అదేవిధంగా శ్రౌతవర్త్మ ప్రాబల్యం నేతుకామః, వైదిక మార్గాన్ని ప్రచారంలోకి మళ్ళీ తీసుకురావాలి, నాస్తిక మతాల యొక్క ఔద్ధత్యాన్ని తగ్గించి ఆ వేద మతాలలో ఉండే ఆ పరస్పర కలహాన్ని తగ్గించి ఆ వైదిక మార్గం యొక్క యథార్థ స్వరూపానికి లోకానికి ఆ యథార్థ స్వరూపాన్ని లోకానికి తెలియజేయాలి అనే ఉద్దేశ్యంతో పరమశివుడు కాలటిలో 12 శతమానాల పూర్వము శంకర నామధేయాన్ని ధరించి ఆర్యాంబ శివగురువుల యొక్క సంతానంగా ఆ పరమేశ్వరుడు జన్మించాడు. ఈ కథని మనం సవిస్తరంగా అక్కడ శంకర దిగ్విజయం చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాము. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే భగవత్పాదుల యొక్క లక్ష్యము శ్రౌతవర్త్మ ప్రాబల్యము. వేద మార్గం పరిపుష్టంగా ఉంటే ధర్మము లోకంలో వర్ధిల్లుతుంది. ధర్మం లోకంలో వర్ధిల్లిందంటే దేవతలు సంతోషించి మనల్ని అనుగ్రహించి ఈ లోకాన్ని పోషిస్తుంటారు. లోకము పోషించబడినట్లయితే ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. అదే సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పి మనం ప్రతి కార్యక్రమంలోనూ ప్రతిరోజు మనం చెప్పుకునే నినాదానికి అర్థము. కాబట్టి ఈ వైదిక మార్గ ఉద్ధారణలో ఇది ఒక భాగం. ఈ ధర్మ ప్రచారము భగవత్పాదులు ఎన్నో దగ్గరలా ఈ తామసిక ఆచారాలని నివారించారు. చాలా దగ్గరలా చాలా తీవ్ర స్వరూపంగా ఉండే దేవతల యొక్క ఆ క్రోధాన్ని తగ్గించారు. అలాగే కొన్ని దగ్గరలో అసలు పూర్తిగా లోపించిన దేవతా రూపాల్ని మరల ప్రతిష్ఠించారు. మనకి ప్రసిద్ధంగా పురాణంలోని కథ వస్తుంది, అలాగే లోకంలోనూ ఈ కథ ఉంది, ప్రామాణికమైన కథే ఇది. భగవత్పాదులు బదరికాశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ నారాయణుడు ప్రతిష్ఠించి ఉన్న చోటు ఖాళీగా ఉండింది. ఇక్కడ ఏమిటి, ఇక్కడ విగ్రహం ఎక్కడుంది అని చెప్పి అక్కడ అచ్చటి వారిని, అక్కడ ప్రాంతీయులను అడిగితే వారు చెప్పారు, ఈ నాస్తికుల యొక్క దండయాత్రల్లో, నాస్తికుల యొక్క దాడుల్లో ఆ విగ్రహాన్ని వాళ్ళు పెకలించి, ఎంతో దుర్మార్గంగా వాళ్ళు పెకలించి ఈ పక్కన ఎంతో లోతుగా మరియు ఈ ఎముకల్ని కరిచే చలితో ఉన్న ఒక కోనేటిలో పడేశారు దాన్ని. కాబట్టి మేము మళ్ళీ ఆ భగవద్ విగ్రహాన్ని మేము మళ్ళీ తీయలేకపోయాము, ఆ లోటు అలానే ఉండిపోయింది అని చెప్పంటే, అప్పుడు భగవత్పాదులు వెంటనే వారు యోగమూర్తులుగా, యోగ శరీరంతో కూడుకున్నవారు కాబట్టి ఆ చలిని లెక్క చేయకుండా ఎంత లోతైనా సరే ఆ కొలనులో వెంటనే దిగి ఆ అడుగున ఉన్న ఆ విగ్రహాన్ని మళ్ళీ బయటికి తీసి ఆ బదరికాశ్రమంలో నారాయణుణ్ణి మళ్ళీ ప్రతిష్టాపన చేశారు, మళ్ళీ ప్రతిష్ఠించారు భగవత్పాదులు. కాబట్టి ఈ విధంగా కొన్ని దగ్గరలా లోపించిన దేవతా సాన్నిధ్యాలను సంస్కరిస్తూ కంచిలో అక్కడ అమ్మవారి యొక్క ఆలయంలో ఎన్నో తామసాచారాలు, అంటే భగవత్పాదులు ఆ కంచికి వచ్చినప్పుడు అక్కడ ఎన్నో తామసాచారాలు కలిసిపోయి ఉన్నాయి అక్కడ. కాబట్టి భగవత్పాదులు అక్కడ ఆ తామసాచారాలను తొలగించి సాత్వికాచారాలను నెలకొల్పినట్టు మనకి శంకర దిగ్విజయంలో ఉంది. కాబట్టి భగవత్పాదులు అక్కడ ఒక దేవాలయాన్ని కట్టేసి, ఆ దేవాలయాన్ని కట్టేసి ఇంకా మళ్ళీ యాత్రకు వెళ్ళిపోయారు వారు. ఆ కంచికి వచ్చారు, అక్కడ ఆ తామసికాచారాలను తొలగించారు, ఒక దేవాలయాన్ని కట్టించారు, వెళ్ళిపోయారు. కాబట్టి ఆ విధంగా అట్లా వచ్చి వెళ్ళిపోయినా కూడా, వచ్చి వెళ్ళిపోయిన క్షేత్రాల్లో కూడా భగవత్పాదులు అక్కడ ఉన్న దేవతకి ఎంతో సేవ చేసి అక్కడ ఉండే దేవతా వ్యవస్థను భగవత్పాదులు చక్కగా తీర్చిదిద్దారు. అదేవిధంగా ఇట్లా ఎన్నో ఐతిహ్యాలు ఉన్నాయి. కాబట్టి ఒక విధంగా ఇదంతా ధార్మికమైన సంస్కరణ భగవత్పాదులు చేసింది. ఇంకో విధంగా భగవత్పాదులు చేసింది తాత్వికమైన సంస్కరణ. ఎన్నో దర్శనాలు ఉన్నాయి మనకి, ఆ దర్శనాలు దారి తప్పాయి. తర్కశాస్త్రము కేవల తర్కమైపోయి అసలు వేదాన్ని పెద్దగా పట్టించుకోకుండా ఏదేదో చెప్పేసుకుంటూ ఉపనిషత్ ప్రమాణాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా తర్కశాస్త్రం దాని దారిలో అది పోతూ ఉండింది. మీమాంసా శాస్త్రము ఎంతో గౌరవనీయమైన శాస్త్రము, వేద రక్షార్థము ప్రవర్తించిన శాస్త్రము. దాని ద్వారా వేదం యొక్క అర్థం చక్కగా నిర్ణయింపబడుతుంది. కానీ అది పూర్వకాండకి, వేదంలో కర్మకాండకి మాత్రమే పరిమితం అయిపోయింది. అసలు ఆ జ్ఞానకాండకు అర్థమే లేదు అనే వాదం ఒకటి మొదలైంది. ఆ జ్ఞానకాండతో ప్రయోజనమే లేదు, అసలు అర్థమే లేదు అనే ఒక వాదన బయలుదేరింది ఆ రోజుల్లో ఆ మీమాంస వల్ల. కాబట్టి అట్లాంటి మీమాంస కూడా దారి తప్పింది. ఈ విధంగా ఎన్నెన్నో దర్శనాలు వాటి యొక్క హద్దును మీరియో లేదా వేదాంతాన్ని కించపరిచాయో ఏదో ఒక విధంగా అవి దారి తప్పి ఉన్నాయి. భగవత్పాదులు వాటిలన్నింటినీ యథార్హంగా ఖండించి మళ్ళీ వాటి యొక్క ఉపయోగాన్ని కూడా చూపించారు. తర్కాన్ని ఖండించి తర్కం యొక్క ఉపయోగాన్ని చూపించారు. మీమాంసను ఖండించి మీమాంస యొక్క ఉపయోగాన్ని కూడా చూపించారు. ఇది ఒక తాత్వికమైన సంస్కరణ. ఈ అన్ని విధాలుగా ఇట్లాంటి ఈ విధంగా ఎన్నో భాష్యాలు రాసి, గ్రంథాలు రాసి, ఇవన్నీ కూడా మనం సవిస్తరంగా ఎదట చెప్పుకుందాము. ఎన్నో గ్రంథాలు ఈ విధంగా రాసి, ఎన్నో ధార్మిక సంస్కరణల్ని చేసి, పంచాయతన దేవతా పూజలు వంటి ఈ పూజా విధానాలను కూడా ప్రవేశపెట్టి భగవత్పాదులు లోకంలో ఉండే ఎంతోమంది ఆస్తికులకు అనుగ్రహం చేశారు. ఈ విధంగా భగవత్పాదులు లోకానుగ్రహం చేసి ఆ యాత్ర చేస్తూ చేస్తూ ఆ శృంగగిరికి వచ్చారు. మనం చెప్పుకున్నట్లుగా ఈ శృంగగిరిలో ఆ పాము చేత కప్పబడిన, పాము చేత ఛాయ, పాము పడగ నీడలో సుఖంగా కూర్చున్న ఆ కప్పను చూసి ఇది ఒక గొప్ప మహర్షి యొక్క తపస్థలము కాబట్టి ఇక్కడ ఒక పీఠాన్ని నెలకొల్పాలని చెప్పి ఆ పీఠాన్ని నెలకొల్పి, అదేవిధంగా బ్రహ్మ విద్యను సర్వకాలములకు పరిపాలించడానికి ఈ పీఠంలో ఒక అవిచ్ఛిన్నమైన గురు పరంపరని, అలాగే బ్రహ్మ విద్య యొక్క దేవత అయిన శారదా అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించాలని చెప్పి సంకల్పించి, అప్పుడు ఇక్కడ మనం అనుకున్నట్లుగా <clears throat> వారి స్వహస్తాలతో ఒక శ్రీచక్రాన్ని ఉల్లేఖన చేసి వారు ప్రతిష్టాపించారు. ప్రతిష్టలు రెండు విధాలుగా జరుగుతూ ఉంటాయి. ఒకటి మహాపురుషులు సిద్ధపురుషులు చేసే, ఒకటి మనకి లోకంలో కనపడే ప్రతిష్టలు. దానికే మనం ఆ కింద ముందు ఆ దేవత జపం చేసి, అలాగే ఆ దేవతను పెట్టే చోటు ఒక యంత్రాన్ని పెట్టి దాని కింద నవధాన్యాలు, నవరత్నాలు, కొంత సువర్ణం మొదలైన నిక్షేపాల నుంచి ఆ మీద దేవతా విగ్రహాన్ని పెట్టి, అదేవిధంగా కళావాహన చేసి, అలాగే ఈ ధాన్యావాసాలు, జలాధివాసాలు, ఈ అధివాసాలన్నీ, ధాన్యాధివాసం, ఈ అధివాసాలన్నీ చేయించి, అలాగే చివరి రోజున ఆ నేత్రోన్మీలనం చేసి, ఈ ప్రక్రియ అంతా ఒకటి ఉంది. అదే ఇది ఒక ప్రక్రియ. అలాగే సిద్ధపురుషులు అంతలా బాగా మంత్రసిద్ధి కలిగిన వాళ్ళు చేసే దేవతా ప్రతిష్ఠ కొద్దిగా వేరేగా ఉంటుంది. వాళ్ళు ఈ క్రియ అంతా చేయక్కర్లేదు. ఈ క్రియ ఎందుకు అంటే అక్కడ దేవతా సాన్నిధ్యాన్ని సరి అయిన విధానంలో రప్పించడానికి. మంత్రసిద్ధి పొందిన వాళ్ళు, దేవతా సాక్షాత్కారాన్ని పొందిన వాళ్ళకి ఇదంతా అవసరం లేదు. వాళ్ళు దేవతని పిలిచి ఆ మంత్రశక్తితో ఆ యంత్రంలో బంధిస్తే ఆ దేవత అక్కడే ఉంటుంది. భగవత్పాదులు చేసింది అటువంటి ప్రతిష్ఠ అనే విషయాన్ని ఒక్కసారి సన్నిధానం వారు మనతో చెప్పారు. ఒకసారి నేనే సన్నిధానం వారిని ఒకసారి నేను అడిగాను, ఇక్కడ ఒక కావ్యం రాస్తున్నాము, ఈ కావ్యంలో భగవత్పాదులు చేసిన శారదా ప్రతిష్టని ఎలా వర్ణించాలి, ఈ ఒక్కొక్క ఘట్టాన్ని చెప్పుకుంటూ వెళ్ళాలా, ఒక్కొక్క క్రియను చెప్పుకుంటూ వెళ్ళాలా అని చెప్పి ఒక పద్యాన్ని వ్రాసి వారికి చూపించినప్పుడు వారు చెప్పిన మాట, ఇది లోకంలో మనమందరం చేసేటప్పుడు లౌకికంగా సరిపోవడానికి ఏ పొరపాట్లు లేకుండా ఉండడానికి, ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా ఉండడానికి, కరాఖండిగా ఉండడానికి మనం లోకంలో చేసే పద్ధతి అది. వారు మహాపురుషులు, వారు మంత్రశాస్త్ర స్వరూపులు, వారు సకల మంత్రాల యొక్క సిద్ధిని పొందినవారు కాబట్టి వారికి అట్లాంటి అవసరాలు ఉండవు. వారు నేరుగా అమ్మవారిని పిలిచి ఆ మంత్రంతో ఆ అమ్మవారిని ఆకర్షించి ఆ మంత్రశక్తి ద్వారా నేరుగా అమ్మవారి కళలను ఆ విగ్రహంలోకి ఆవాహన చేసి ఆ యంత్రంపై నిలిపారు వారు. వారికి అంతకంటే వేరే అవసరం లేదు, ఆ దేవతా సాన్నిధ్యాన్ని అక్కడే నిబద్ధం చేయడానికి అని ఒకసారి జగద్గురు శ్రీ సన్నిధానం వారు నాతో చెప్పారు. కాబట్టి అట్లాంటి విధంగా అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. అట్లాంటి అమ్మవారు నేటికి సాత్వం ఇంద్వర్ధ చూడ అని చెప్పి ఇంకో విశేషణం వేశారు అక్కడ జగద్గురువులు. ఇంద్వర్ధ చూడ, అమ్మవారికి తల మీద చంద్రరేఖ ఒకటి ఉంటుంది. ఈ చంద్రరేఖ ఎన్నో విషయాలకి సంకేతం. అసలు ముందు చంద్రుడు అనేవాడు కాలానికి సంకేతం. మనం దక్షిణ దేశంలో ముఖ్యంగా, అలాగే కృత్స్నమైన భారతదేశంలో కూడా, అలాగే ప్రత్యేకించి దక్షిణ దేశంలో మనం చాంద్రమాన సంవత్సరాన్ని పాటిస్తుంటాము. చాంద్రమానమైన కాల గణనాన్ని చేస్తుంటాము. చంద్రుడి యొక్క హెచ్చు తగ్గులైన పక్షాల ప్రకారము, ఆ తిథుల ప్రకారమే మనం కాలాన్ని లెక్క పెడుతుంటాం. ఈ వారాలు, 7 వారాలు అనేవి మనకి రోజువారీ లెక్కల్లో ఉండడం అనేది ఈ మొన్నటి వరకు వచ్చింది. ఈ వారం చేస్తాను, ఈ వారం చేస్తాను ఈ పని, ఈ ముందు వారంలో చేస్తాను ఈ పని అనే వ్యవహారము ఈ మధ్య కాలంలో వచ్చింది. భూతకాలంలో, ఈ గతకాలంలో అయితే ప్రాచీన కాలంలో ఈ పక్షం ఈ పని చేద్దాము, ఈ పై పక్షం ఈ పని చేద్దాము, పూర్వపక్షం ఈ ముందు పక్షంలో ఈ పని అయింది, ఇట్లాంటి వ్యవహారమే ఉండేది. సాంప్రదాయకులు నేటికి ఇట్లానే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ చంద్రుడిని పెట్టుకొని ఈ పక్షాలు, మాసాలు, ఋతువులు, 2 పక్షాలు ఒక మాసము, 2 ఋతువులు, రెండు మాసాలు ఒక ఋతువు, ఇట్లా ఈ విధంగా వెళ్తూ వెళ్తూ ఈ కాలం యొక్క స్వరూపం అంతా చంద్రుడి మీద ఆధారపడింది. కాబట్టి చంద్రుడు కాలానికి సంకేతం. ఆ మారని చంద్రరేఖని శిరస్సు మీద పెట్టుకోవడం వల్ల ఆ చంద్రుడు, ఆ చంద్రధారణ అనేది కాలాతీతత్వానికి సంకేతం. ఈ కాలంలో ఉండే మార్పులు పరమాత్మ యందు లేవు అనడానికి అది ఒక నిదర్శనం. ఎలాగైతే కాలస్వరూపుడైన చంద్రుడు పరమేశ్వరుడి శిరస్సు మీద ఉండేసరికి హెచ్చుతగ్గులు లేకుండా పోయాడో, అదేవిధంగా పరమాత్మ కూడా ఆ కాలాన్ని నిలిపి ఆ కాలానికి అతీతంగా ఉంటాడు అని చెప్పడమే పరమేశ్వరుడైనా లేదా ఇక్కడ అమ్మవారైనా కూడా ఆ శిరస్సు మీద చంద్రుడిని ధరించడము. అదేవిధంగా చంద్రుడు అమృతత్వానికి సంకేతం. చంద్రుడిని అమృతకరుడు, సుధాకరుడు అని చెప్పి అంటారు. చంద్రుడు అమృతమయమైన స్వరూపం కలిగినవాడు. అమృతం అనేది ఆనందానికి అర్థం, అలాగే నిత్యత్వానికి అర్థం. నిత్యమైన ఆనందము అమృత శబ్దం చేత చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి అమ్మవారు శిరస్సు మీద అట్లాంటి అమృతకరుడిని పెట్టుకోవడం వల్ల భక్తులందరికీ ముందు అసలు చంద్రుడు ఆనందాన్ని కలిగిస్తాడు. జగదాహ్లాదక చంద్ర అని. చంద్రుడు లోకానికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాడు కాబట్టి ముందు అమ్మవారు కూడా అదేవిధంగా భక్తులందరికీ ఆనందాన్ని కలిగిస్తుంది. మనం చెప్పుకున్నట్లుగా నిత్యమైన ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ అర్థాలన్నీ ఇంద్వర్ధ చూడ, చంద్రరేఖను చూడ ఈ మౌళిభూషం యందు మౌళిభూషగా ధరించిన తల్లి అని ఈ విశేషణంలో ఇమడబడింది. అట్లాంటి తల్లిని జగద్గురువులు శుద్ధమైన విద్యను ఇమ్మని చెప్పి కోరారు. ఆ విద్యని, ఆ తల్లిని మనం కూడా అలాగే అదేవిధంగా ఆ ఆత్మజ్ఞానాన్ని, చిత్తశుద్ధిని ప్రసాదించమని చెప్పి మనమందరం కూడా ఆ దేవిని ప్రార్థిద్దాము. ఆ పై శ్లోకంలో ఉండే విశేషాలని మనం వచ్చే సంచికలో తెలుసుకుందాము. నమఃశంకరాయ.